Atmakur వ్యవసాయ మార్కెట్లో జరిగిన అవగాహన సదస్సులో రైతులు ఎరువుల వినియోగం, Nano Urea ప్రయోగం, భూసార పరీక్షలపై తమ సందేహాలను వ్యక్తం చేశారు. ఏపీ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి లక్కు కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ, శాస్త్రీయ విధానాలు రైతులకు లాభదాయకమైనప్పటికీ ఇటీవల ఎరువుల వినియోగం తగ్గించాలని ప్రభుత్వాలు సూచించడం రైతుల్లో అనుమానాలు పెంచుతోందన్నారు. Nano Urea ప్రభావంపై పరిశోధనల్లో స్పష్టత లేకపోవడం వల్ల కూడా రైతులు అయోమయంలో ఉన్నారని తెలిపారు. పంటల సాగుకు భూసార పరీక్షలు అత్యవసరమని, ప్రతి మండలంలో భూసార పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
అందరినీ
గవర్నమెంట్ సంబంధించి నేనేం చేయలేను. నా శాస్త్రవేత్త పరంగా నేను చెప్పగలిగే చెప్తున్నాను.
ఆ, లే, మేడం మేడం నేను మీరు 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 చెప్పేదాన్ని ఖండించడం కాదు.
ఆ, నిజమే,
రైతు నేరుగా ఒక ఎకరా వేసి పండించిన పంట అమ్ముకోలేక, ప్రభుత్వం కొనుగోలు చేయక.
కాకుండా ఒక ప్రైవేట్ కంపెనీ కూడా ఒక బాధ్యత అందించి దాని ద్వారా రైతులకు అవగాహన నేర్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పిఎం ప్రమాణం అనేది ఒక సెంట్రల్ ప్రోగ్రామ్. సేంద్రియ ఎరువులు పెంపించాలి, పెంపొందించాలా, కెమికల్ ఫర్టిలైజర్ని, రసాయన ఎరువులు తగ్గించాలనే ఉద్దేశంతో పిఎం ప్రణామ్ అనే ప్రోగ్రామ్ని కిసాన్ సంగోష్ఠి అంటే ఒక రైతులకందరికీ కూడా ఒక అవగాహన ఏర్పాటు చేయండి అనే కార్యక్రమంతో కూడా ఈరోజు ఈ మద్రాస్ ఫర్టిలైజర్ యొక్క అనుసంధానంతో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు ఎక్కువ మంది మనం రైతులు ఏంటంటే మనకి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన డిపార్ట్మెంట్ తరఫున కూడా మనం చెప్తా ఉన్నాం. ఒకప్పుడు మనం దగ్గరుండి ఏపించి రైతులకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ రాత్రి పూట చల్లిన మన రైతులు అందరూ చెప్తుంటాను, మేము డిపార్ట్మెంట్ రాకముందర కూడా మేము రాత్రి పూట చల్లేవాళ్ళు. డిపార్ట్మెంట్ ముందర ఉన్న అధికారులు కూడా ఒక రసాయన ఎరువులను ప్రపోజించడానికి రాత్రిపూట చల్లి అప్పుడు మీకు రసాయన వల్ల ఇంత బాగా వచ్చింది అని చూపించాం. ఇప్పుడు అది
అవసరం లేదు, మీకు తెలుస్తుంది కదా మన ఇంట్లో పండిన పంటకి.